Hello everyone, welcome back to Vijju Cherry AtoZ channel. ఈరోజు ఈ వీడియోలో మనం పొరలు పొరలుగా ఉండే దాబా స్టైల్ లచ్చా పరాటా ఎలా చేయాలో చూద్దాం. బట్ కొంచెం హెల్తీగా చేద్దాం. దీనికోసం ముందుగా మనం ఒక గిన్నెలో ఒక కప్పు మైదా పిండి, ఇంకా ఒక కప్పు గోధుమ పిండి తీసుకుందాం. అంటే రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట. దీనికి ఇప్పుడు తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇంకా వాటర్ వేసుకొని మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకుంటాము. కాకపోతే కొంచెం మెత్తగా కలుపుకుంటాం అన్నమాట. చపాతీ పిండి కొంచెం గట్టిగా ఉంటుంది కదా, దానికంటే కొంచెం లూజ్గానే కలుపుకోవాలి. ఇదిగో చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి ఒక 2 స్పూన్స్ ఆయిల్ కానీ బటర్ కానీ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆయిలే వేసానండి. మళ్ళీ ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక పావు గంట పాటు పక్కన పెట్టుకుంటే పిండి బాగా మెత్తగా అవుతుందన్నమాట. పావు గంట తర్వాత మూత ఓపెన్ చేసి ఆ పిండిని మరొకసారి కలుపుకోవాలండి ఒక 2 నిమిషాలు. దాని తర్వాత మనకి ఏ సైజులో కావాలనుకుంటున్నామో ఆ సైజులో ఉండలు చుట్టుకోవాలి. యాక్చువల్గా మనం జనరల్గా చేసుకునే చపాతీ కంటే కొంచెం పెద్ద సైజులోనే తీసుకుంటామండి పిండి. ఎందుకంటే మనం లేయర్స్గా చేస్తాం కాబట్టి కొంచెం పిండి ఎక్కువే పడుతుంది అనమాట. ఇలా ఉండలు చేసుకున్న తర్వాత చపాతీ చేసుకునే పీట తీసుకొని దానిపైన కొద్దిగా మైదా స్ప్రింకిల్ చేసుకోవాలి. మనం జనరల్గా చపాతీ ఎలా చేసుకుంటామో సేమ్ అలాగనే చపాతీ చేసుకుంటాం అనమాట. నేనైతే కొంచెం పలచగానే చేస్తానండి. పలచగా చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మళ్ళీ దీన్ని మళ్ళీ ఇంకోసారి మనం రోల్ చేసుకోవాలి కదా. సో మనకి ఎంత వీలైతే అంత పలచగా చేసుకోవాలి. ఇక్కడ ఇంకొక విషయం అండి, మనం సగం మైదా సగం గోధుమ పిండి తీసుకున్నాం కదా, అలా కాకుండా మొత్తం మైదాతో చేసుకోవచ్చు, లేదంటే మొత్తం గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు. బట్ మైదా హెల్త్కి మంచిది కాదు. గోధుమ పిండితో చేస్తే మొత్తం మధ్యలో కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నట్టుగా అనిపిస్తుందండి. అందుకే నేను రెండు మిక్స్ చేసి చేశాను. ఇదిగోండి, మన చపాతీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని చాపింగ్ ప్యాడ్ పై తీసుకొని దీనిపైన కొద్దిగా ఆయిల్ కానీ బటర్ కానీ అప్లై చేసుకోవాలి. నేనైతే నెయ్యి ఉందండి నా దగ్గర, అదే వేసాను. మీకు ఏది కావాలంటే అది వేసుకోవచ్చు అనమాట. అది ఫుల్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దానిపైన మళ్ళీ కొద్దిగా గోధుమ పిండి కానీ లేదంటే మైదాని కానీ అలా స్ప్రింకిల్ చేసుకోవాలండి మొత్తం చపాతీ అంతా కూడా. అప్పుడు మనకి లేయర్స్ అంటుకోకుండా చాలా బాగా వస్తాయన్నమాట. ఇలా మొత్తం స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత దాన్ని నేనైతే పిజ్జా కట్టర్ తోటి ఇలా సన్నగా ముక్కల్లాగా కట్ చేశానండి. మీ దగ్గర పిజ్జా కట్టర్ లేకపోయినా ప్రాబ్లం ఏం లేదు, నైఫ్ ఉంటుంది కదా, నైఫ్ తోటి కట్ చేసుకోవచ్చు. కాకపోతే పిజ్జా కట్టర్ ఏంటంటే మనకి ఫాస్ట్గా అయిపోతుంది అనమాట నైఫ్ కంటే. ఇది మీరు ఈ పీసెస్ ఎంత సన్నగా కట్ చేస్తే అన్ని లేయర్స్ లాగా వస్తుందండి. సో మీరు కొంచెం లావైనా ప్రాబ్లం లేదు, బట్ మ్యాక్సిమం సన్నగా కట్ చేయడానికి ట్రై చేయండి. అప్పుడు చాలా బాగుంటుంది అనమాట చూడడానికి కూడాను. ఇప్పుడు మొత్తం ఇవన్నీ కట్ చేయడం అయిపోయింది కదండి. మెల్లిగా దీన్ని ఫోల్డ్ చేసుకుంటా రావాలి.
మొత్తం అలా చివరి వరకు ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా చివరి వరకు ఫోల్డ్ చేసుకున్నాక అది చేతిలోకి తీసుకొని బాగా సాగదీయాలండి. ఇప్పుడు అది లావుగా ఉంది కదా, అది సన్నగా అయ్యేలాగా సాగదీసుకుంటూ రావాలి. గోధుమ పిండిలో మైదా మిక్స్ చేయడం వల్ల చూసారా చాలా ఈజీగా సాగుతుందన్నమాట. అదే ఒట్టి గోధుమ పిండి అనుకోండి మనకి ఇంత ఈజీగా స్ట్రెచ్ అవ్వదు. అండ్ పిండి కూడా నేను చెప్పాను కదా, చపాతీ పిండి కంటే కూడా కొంచెం మెత్తగా కలుపుకోవాలని, ఇదేనండి రీజను. చపాతీ పిండిలా కలుపుకుంటే ఇంత ఈజీగా స్ట్రెచ్ అవ్వదన్నమాట. ఇదిగోనండి స్ట్రెచింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్లు అలా వేలికి చుట్టుకుని ఫస్ట్ మిగిలింది మొత్తం అలా రౌండ్గా చుట్టాలండి. అలా చివరి వరకు చుట్టేసాక లాస్ట్లో ఆ పీస్ ఉంటుంది కదా, లాస్ట్ ఎండింగ్ ఉంటుంది కదా, దాన్ని అలా సైడ్కి వదిలేయద్దు, మధ్యలోకి తీసుకెళ్ళి ప్రెస్ చేసి, అలా ప్రెస్ చేసిన తర్వాత దాంతో మనం పరోటా చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు దీనిని ఎంత సాగదీస్తే అన్ని ఎక్కువ లేయర్స్ వస్తాయండి. చూసారు కదా ఎలా కనిపిస్తుందో, ఇప్పుడే లేయర్స్ లా అనిపిస్తుంది కదా. ఇప్పుడు దీన్ని చాపింగ్ ప్యాడ్ మీద ప్రెస్ చేసుకుని పైన కొద్దిగా ఆయిల్ కానీ బటర్ కానీ అప్లై చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ నెయ్యి యూజ్ చేశానండి. ఒక స్పూను నెయ్యి వేసాను. అండ్ దీన్ని ప్రెస్ చేయడానికి చపాతీ కర్ర అవసరం లేదండి, చేత్తోనే ప్రెస్ చేసుకోవాలి. చపాతీ కర్ర యూజ్ కూడా చేయొచ్చు, బట్ ఏంటంటే లేయర్స్ అంత బాగా అనిపించవు, బాగా నొక్కుకుపోతాయండి, ప్రెస్ అయిపోతాయి. మనం వేళ్ళతోటి మధ్యలో స్టార్ట్ చేసి కొద్ది కొద్దిగా ప్రెస్ చేస్తూ చివరికి అనాలండి. ఇప్పుడు చూడండి, ఫస్ట్ మధ్యలో స్టార్ట్ చేసామనుకోండి, మధ్యలో ఒక తొందరగా ప్రెస్ అవుతుంది, చుట్టూ ఎక్కువ ఉంటుంది కాబట్టి అలా స్లోగా ప్రెస్ చేసుకుంటూ సన్నగా చేసుకుంటూ రావాలండి. లేదు అంటే మధ్యలో అంతా దలసరిగా ఉండిపోతుంది అనమాట, చుట్టూ పలచన అయిపోతుంది. సో ఇలా చేసుకుంటే చాలా ఈజీగా ప్రెస్ అయిపోతుందండి, మనం గట్టిగా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు. ఇదిగోనండి మన పరాటా రెడీ అయిపోయింది. దీన్ని జాగ్రత్తగా చేతుల్లోకి తీసుకోవాలి. మీకు చూపిస్తాను చూడండి, ఎన్ని లేయర్స్ వచ్చినాయి చూసారా? మనకి మామూలుగా చూస్తేనే తెలుస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ఈ పరాటాని అందులో వేసుకోవాలి. అండ్ ఫ్లేమ్ వచ్చి లో టు మీడియంలో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టామంటే కనుక పైన కింద ఎర్రగా అయిపోతుంది, బట్ మధ్యలో ఉడకదు. ఇలా కొద్దిగా కాలాక మళ్ళీ వెనక్కి తిప్పుకొని అటువైపు కూడా కాల్చుకోవాలండి. ఇలా కొంచెం సేపు ఇటు కొంచెంసేపు అటు కాల్చుకుంటూ ఉండాలి. చూసారు కదా ఎర్రగా వచ్చింది కదా, చూడండి రెండు వైపులా కాలింది బాగానే.
మనం ఫ్లేమ్ని లో టు మీడియం పెట్టుకోవడం వలన అది చాలా సమానంగా కాలుతుందండి, పైన కింద కూడా, అండ్ బాగా క్రిస్పీగా కూడా ఉంటుంది. అంతేనండి, మన పరాటా రెడీ అయిపోయింది కదా. దీన్ని ఇప్పుడు పక్కకు తీసుకుని చేత్తోటి ఇలా ప్రెస్ చేస్తూ ఉండాలండి. ప్రెస్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ఆ లేయర్స్ ఉన్నాయి కదా, అవి సెపరేట్ అవుతాయి అన్నమాట. చూడ్డానికి భలే అనిపిస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చినాయో, ఎన్ని లేయర్స్ వచ్చినాయో.
ఇంతేనండి, మన పరాటా రెడీ అయిపోయింది. దీన్ని మీకు నచ్చిన కర్రీతోటి సర్వ్ చేసుకోవచ్చు అనమాట.
నేనైతే దీంట్లోకి దమ్మాలు చేశానండి. మీకు ఆ రెసిపీ కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. అంతేనండి. మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. Thank you so much.